Hi friends, welcome to Vijay Properties. మీరు చూస్తున్న లేఅవుట్ వచ్చేసి ఇది ఏపీసీఆర్డీఏ లేఅవుట్ అండి. ఈ లేఅవుట్ వచ్చేసి మన విజయవాడ బందర్ రోడ్లో ఉందండి. ఉయ్యూరులో బై మన ఉయ్యూరు సిక్స్ లైన్స్కి జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. ఆల్రెడీ ఎల్పీ నెంబర్ వచ్చేసిందండి. రేట్ వచ్చేసి గజం వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు. ఇవన్నీ తార్ రోడ్లు అండి. అదిగో వాటర్ ట్యాంక్, అలాగే మొత్తం డెవలప్మెంట్ అయిపోయిందండి. మనకి తొమ్మిది వేల ఐదు వందల వరకు లోన్ వస్తుందండి. పదకొండు వేల ఐదు వందలకే గజం దొరుకుతుందండి ఉయ్యూరులో. ఈ ఆఫర్ కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. ఈ వెంచర్ చూడాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఉయ్యూరు బస్ స్టాండ్ కూడా చాలా ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి. అలాగే ఎంఆర్ఓ ఆఫీసు, పోలీస్ స్టేషన్ కూడా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇప్పుడు ఏదైతే పెట్టుబడి పెట్టామో అది అది అనతకాలంలోనే మనకి గజానికి ఐదు వేల నుంచి పదివేలు పెరిగే అవకాశం ఉందండి. చాలా బాగుంటుంది వెంచరు.